ఈరోజు స్పెషల్ the perfect ragi sangati. నేను మీకు the best way చూపించబోతున్నాను. ఇంటర్నెట్లో వెతికితే చాలా దొరుకుతాయి, కానీ నా స్టైల్ మీకు ఎక్కడా దొరకదు. ఎందుకంటే ఇది నేను 40-50 సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర నేర్చుకున్న రెసిపీ. అందరూ రాగి సంగటి చేస్తారు, కానీ అందులో కొన్ని మార్పులు చేయడం వల్ల సంగటి అనేది ఎంతో రుచిగా మారుతుంది. దానికి కొన్ని కిటుకులు ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Let's start. ముందుగా ఒక బౌల్లో 400 ml water పోసుకొని 2 అవర్స్ ముందు నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. ఈ రైస్ నార్మల్ సోనా రైస్ కానే కాదు. దోశ బియ్యం, రేషన్ బియ్యం, కంట్రోల్ బియ్యం అంటుంటారు కదా, అవి. ఆ రైస్ని మాత్రమే వాడాలి. ఎందుకంటే రేషన్ బియ్యంలో జిగురు, సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఈ ఒక్కటి మార్పు చేయడం వల్ల మీ సంగటి రుచి అనేది మారిపోతుంది. రైస్లో సగం అంటే 100 గ్రామ్స్ రాగిపిండి తీసుకోవాలి. అన్నంలో తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ బియ్యం వాడితే మీకు సరిగ్గా ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు, ఒక్క చుక్క కూడా ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం లేదు. రైస్ ఉడికాక రైస్లో సగం అంటే 100 గ్రామ్స్ రాగిపిండి వేసుకొని మూత పెట్టుకొని 4 to 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల రాగిపిండి అనేది లోపల బాగా ఉడికిపోతుంది. ఆ తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా మెదుపుకోండి. ఇలా మెదుపుతున్నప్పుడే మీకు ఇదివరకు ఎప్పుడైనా రాగి సంగటి చేసి ఉంటే నార్మల్ రైస్కి దీనికి డిఫరెన్స్ అనేది పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. చూడండి, కలర్ టెక్స్చర్లో ఎంత తేడా ఉందో. ఇప్పుడు ఒక ప్లేట్కి లేదా ఒక గిన్నెకి నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు చేతులు కాస్త తడి చేసుకొని ప్లేట్లోకి కాస్త అన్నంని తీసుకొని మీరు పట్టుకోగలిగే అంత వేడిలోనే ఉండలుగా చుట్టుకోండి. అంతే, మీకు the perfect spongy ragi sangati ready. దీనికి రాయలసీమ స్టైల్ నాటుకోడి పులుసు కానీ పల్లీల చట్నీ కానీ తిరుగు ఉండదు. అంతే. నా స్టైల్ రాగి సంగటి నచ్చిందా మీకు? మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మీకు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.